హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో summer special మామిడికాయ నిల్వ పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫైవ్ కేజీస్ పచ్చి మామిడికాయలతో ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ముక్క అనేది మెత్తబడకుండా ఎన్ని రోజులైనా పచ్చడి అనేది చాలా టేస్టీగా ఫ్రెష్గా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే మనం రోజు తినే అన్నంలో కంపల్సరీ పచ్చడి అయితే తినకుండా ఉండలేం, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మామిడికాయ నిల్వ పచ్చడి ప్రాసెస్ అయితే చూసేద్దాం. మామిడికాయ నిల్వ పచ్చడి కోసం ఒక మనం ఫైవ్ కేజీస్ మామిడికాయలని, పుల్లటి మామిడికాయలను తీసుకోవాలండి పచ్చడికు. అలాగైతే ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. ఈ విధంగా మంచిగా వాష్ చేసుకొని చక్కగా వీటిని ఒక నీట్ కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి, తడి లేకుండా తుడుచుకొని ఒక నైఫ్తో వీటి తొడిమలన్నీ తీసేసుకొని మనం చిన్నగా ముక్కలుగా కొట్టించుకోవాలండి. టెంకతో మంచిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న ముక్కలను అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్రని, ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు, పావు కేజీ వెల్లుల్లిని అయితే తీసుకోవాలి. ఒక పావు పావు కేజీ ఆవాలను అయితే తీసుకోవాలండి. ఈ జీలకర్రని మెంతుల్ని మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారాక పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆవాలనైతే వేయించుకోకూడదు, చక్కగా ఎండలో ఎండనివ్వాలి. ఎండలో చక్కగా ఆరబెట్టుకున్నాక మంచిగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కేజీ వెల్లుల్లిని పొట్టు తీసుకొని సగం అయితే వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలను అయితే మనం పోపులోకి వేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి అయితే రాక్ సాల్ట్ అయితే తీసుకోవాలండి. దీనికోసం ఒక వన్ కేజీకి పావు కేజీ సాల్ట్ అయితే తీసుకోవాలి. మొత్తం వన్ కేజీ బావు సాల్ట్, రాక్ సాల్ట్ తీసుకొని చక్కగా ఎండబెట్టుకోవాలండి. ఎండిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. రాక్ సాల్ట్ అయితే పచ్చళ్ళకు చాలా టేస్టీగా వస్తుంది, పచ్చళ్ళు కూడా చక్కగా ఊరుతాయి. దీన్ని మిక్సీ పట్టుకొని ముక్కల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న గ్రైండ్ చేసుకొని పొడిలా చేసుకున్న జీలకర్ర పౌడర్, ఆవాల పౌడర్ని, మెంతుల పౌడర్ని అయితే దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పసుపుని అయితే మనం దీంట్లో వేసుకోవాలి. ముక్కల్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ముక్కలన్నీ ఈ మసాలాలు ముక్కలకి పట్టేలాగా మొత్తం అంతా చక్కగా ఈవెన్గా కలుపుకోవాలండి. చేయితోని చెయ్యి తడి లేకుండా చూసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నిటికీ మసాలాలు పట్టేలాగా కలుపుకొని ఉన్న తర్వాత మనమైతే పోపు వేసుకోవాలండి.
ఈ పోపు కోసం మనమైతే ఒక కిలం పావు నువ్వు వేరుశనగ నూనె అయితే తీసుకోవాలండి. ఈ చక్కటి స్వచ్ఛమైన నూనె తీసుకోవడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ స్మెల్ రాకుండా చాలా రోజులు చక్కగా నిల్వ ఉంటుంది. కిలం పావు నూనె పోసుకొని చక్కగా వేడయ్యాక దీంట్లో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఈ విధంగా ఆయిల్లో ఈ పోపు దినుసులన్నీ చక్కగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే నూనె అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లగా అయ్యాక ఆయిల్ అనేది కొంచెం చల్లబడ్డాక మనం కొంచెం వెల్లుల్లిని కొంచెం కచ్చాపచ్చ దంచేసుకొని కొన్ని రెబ్బలు అయితే దీంట్లో వేసుకోవాలండి. వేసేసుకొని చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం మొత్తం చల్లార్చుకోవాలి. ఆయిల్ అనేది మొత్తం చల్లగా అయ్యాక ఇప్పుడు కారపొడి అయితే తీసుకోవాలి. కేజీకి యాభై గ్రాముల చొప్పున ఐదు కేజీలకి హాఫ్ కేజీ కారపొడిని అయితే తీసుకోవాలండి. ఇది ఉప్పు కలపని చక్కటి మిరపకాయలతో పట్టించుకున్న కారపొడిని తీసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి కూడా. ఈ విధంగా కారపొడిని తీసుకొని దీంట్లో మనం ఆయిల్ చల్లబడ్డాక దీంట్లో వేసుకుంటూ కలుపుకోవాలి చక్కగా. ఈ విధంగా కొంచెం కొంచెం కారపొడిని వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలండి. ఈ కలు కలుపుకున్న మిక్చర్ని ఇప్పుడు మనం మసాలాలు కలిపి పెట్టుకున్న మామిడి ముక్కల్లో ఈ పోపునైతే వేసుకోవాలండి. ఇలా మొత్తం కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా ముక్కలను అయితే చక్కగా కలుపుకోవాలి. ఈవెన్గా ముక్కలకన్నిటికీ పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా పోపు మొత్తం మామిడి ముక్కల్లో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత మామిడి ముక్కలు అయితే చాలా మసాలాలు పట్టి చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఒక గంటె సహాయంతో లేక చేయితోని తడి లేకుండా చూసుకొని చక్కగా మొత్తం ముక్కలకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా పచ్చి వెల్లుల్లి రెబ్బల్ని దీంట్లో వేయడం వల్ల మనం పచ్చడి తినేటప్పుడు చాలా ఈ వెల్లుల్లి మొత్తం మసాలాకు పట్టి మనం తినేటప్పుడు చాలా టేస్ట్ అయితే అనిపిస్తుంది పంటి కింద పడి. అంతే, మనకెంతో నోరూరించే మామిడికాయ నిల్వ పచ్చడిని ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా తయారు చేసుకున్న మామిడికాయ నిల్వ పచ్చడిని అయితే గాజు సీసాలో లేదా మంచిగా జాడీలో అయితే నిల్వ చేసుకోండి. దీన్ని అయితే మంచిగా తడి లేకుండా యూజ్ చేయండి. ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈ వీడియో కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.